హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో ప్రదీప్ రంగనాథన్ నటించిన డ్యూడ్ మూవీ గురించి మాట్లాడుకుందాం. ఈ మూవీ ఎలా ఉంది, ఎందుకు కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి ఎందుకు బాగా కనెక్ట్ అయింది, ఎందుకు బాగా కలెక్షన్స్ వస్తున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టోరీ గురించి కూడా మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే please subscribe my channel, please please skip చేయకుండా వీడియో చూడండి, లేదా స్టోరీ అర్థం అవ్వదు. స్టార్టింగ్ లోనే ప్రదీప్ రంగనాథన్ అంటే ఈ మూవీలో తన పేరు gagan, తను ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు, అంటే పెళ్లికి వెళ్తాడు. వెళ్ళి చూడు పాప, నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకో, కానీ నన్నెందుకు వదిలేసావో చెప్పమంటాడు. కొంచెం పక్కకి వస్తావా మాట్లాడాలంటాడు. తన చేయి పట్టుకొని లాగబోతుంటే పొరపాటుగా చేయి తగిలి తన చేతిలోకి తాళి వచ్చేస్తుంది. అక్కడున్న అతిథులంతా ఎవడ్రా వీడు తాళి లాగేశాడని అతన్ని పట్టుకోబోతారు. వారి నుంచి తప్పించుకోబోయే ప్రయత్నంలో కళ్యాణ మండపం అంతా నాశనం చేసేస్తాడు. వాళ్ళు పోలీసులకు అప్పచెప్తుంటే అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కి సారీ చెప్తాడు, చాలా ఓవర్ చేశాను, ఇలా చేసి ఉండకూడదు అని చెప్పి. పోలీస్ స్టేషన్ కి హీరోయిన్ వస్తుంది kundana. వచ్చి తన తండ్రి మినిస్టర్ అని చెప్తుంది. kundana తండ్రి పేరు adi seshu. దాంతో పోలీసులు హీరో gagan ని వదిలేస్తారు. తర్వాత kundana స్టోరీకి వెళ్తే kundana adi seshu కూతురు. ఆదిశేషుకి ఒక చెల్లెలు ఉండేది, చిన్నప్పుడే చనిపోతుంది ప్రమాదవశాత్తు. ఆమె మీద ప్రేమతో తన కూతురికి ఆ పేరే పెడతాడు adi seshu. ఇక gagan తల్లి కూడా adi seshu చెల్లెలే. అయితే వాళ్ళిద్దరికీ మాటలు ఉండవు. సర్ప్రైజ్ డూడ్ అనే స్టార్టప్ రెడీ చేసి దాని మీద వర్క్ చేస్తుంటాడు. అంటే బర్త్డేస్కి, యానివర్సరీలకి, వాళ్ళు డేట్స్ మర్చిపోయిన వాళ్ళకి వాళ్ళ తరపు వాళ్ళ నుంచి సర్ప్రైజ్గా ఏదన్నా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంటాడు అనమాట, సెలబ్రేషన్స్. ఈ వర్క్ లో భాగంగానే తన టీంతో ఒకరోజు ట్రైన్లో ఒక వ్యక్తికి సర్ప్రైజ్ ఇవ్వడానికి ట్రైన్లో ఉన్న లైట్లన్నీ ఆర్పేస్తాడు. ఊహించని విధంగా లైట్లు ఆన్ అవగానే kundana gagan కి ప్రపోజ్ చేసి సర్ప్రైజ్ ఇస్తుంది. gagan అంటే ఆమెకి చాలా ఇష్టం. kundana ప్రపోజ్ చేసినప్పుడు gagan తనని యాక్సెప్ట్ చేస్తాడు. అలా వాళ్ళు ఇద్దరు బైక్ మీద వెళ్తుండగా gagan సడన్ గా బైక్ ఆపి కుందనను నువ్వు చాలా మంచి అమ్మాయివి, నీకు నాకు సెట్ అవ్వదు అని చెప్తాడు. ఆమె ప్రాంక్ చేస్తున్నావా అని అడుగుతుంది. మరి ట్రైన్లో ప్రపోజ్ చేస్తే ఎందుకు ఒప్పుకున్నావు అంటుంది. kundana మనిద్దరం చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు అంటాడు. kundana హార్ట్ బ్రేక్ అయ్యి బాగా ఏడుస్తుంది. ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు కుందనాని. kundana వెళ్తూ నిజం చెప్పు, ప్రాంకే కదా అంటుంది. నా మీద ఇష్టం లేదా అని అడుగుతుంది. అప్పుడు కూడా gagan ఇష్టం లేదని చెప్తాడు. ఈ విషయం తెలిసి gagan ఫ్రెండ్స్ అంతా తిడతారు. అంత మంచి అమ్మాయిని ఎలా రిజెక్ట్ చేసావు అని అడుగుతారు. కాంచన హార్ట్ బ్రేక్ అయ్యి బెంగళూరు వెళ్ళిపోతుంది హయ్యర్ స్టడీస్ కోసం. ఒకరోజు బైక్ మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అవుతుంది gagan కి. చనిపోతానేమో అనే లాస్ట్ మినిట్లో తనకు అన్ని గుర్తొస్తాయి. అంటే కుందనాతో గడిపిన క్షణాలు, kundana మీద నాకు love ఉందేమో, నాకు తెలియకుండా నేనే ఆ అమ్మాయితో ప్రేమలో పడుంటాను అని అనుకుంటాడు. gagan తన ఫ్రెండ్తో kundana లేకుండా నేను ఉండలేనురా అని చెప్తాడు. దాంతో వాళ్ళ ఫ్రెండ్ తిట్టి ఇంత మంచి అమ్మాయిని వదులుకున్నావు, వెంటనే మూసుకొని వెళ్ళి తనతో ఈ విషయం చెప్పు అని అంటాడు.
తను సరాసరి adi seshu దగ్గరకు వెళ్లి కుందనాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. adi seshu కూడా తన చెల్లెలు కొడుకే కాబట్టి వీళ్ళిద్దరికీ పెళ్లి చేయడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఒప్పుకుంటాడు కూడా. వెంటనే కుందనాకు ఫోన్ చేసి gagan పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు నిన్ను అని చెప్పి పిలుస్తాడు ఇంటికి. kundana బెంగళూరు నుంచి వస్తుంది. gagan తనలాగే kundana కూడా హ్యాపీగా ఉంది అనుకొని వెళ్ళి డైరెక్ట్గా ముద్దు పెట్టుకుంటాడు. దాంతో ఆమె వెనక్కి తోసేస్తుంది. gagan నువ్వు కూడా ప్రాంక్ చేస్తున్నావు కదా అని అడుగుతాడు. దాంతో kundana బెంగళూరులో తను ఒక అబ్బాయితో ప్రేమలో పడిన విషయం చెప్తుంది. ఆ అబ్బాయే arjun. పెళ్లి చేసుకోవాలో తేల్చుకోలేని పరిస్థితిలో ఉంటుంది. ఈ విషయాన్ని గగన్తో చెప్పడంతో gagan నేను చచ్చిపోతే పర్లేదా అని అడుగుతాడు. దాంతో kundana ఏంటా మాటలు అని నోరు మూసేస్తుంది. తర్వాత arjun చనిపోతే అంటాడు. దాంతో లాగి ఒకటి కొడుతుంది. గగన్కి తనకంటే పార్థు మీదే ఈమెకి ఇష్టం ఎక్కువ అని అర్థమవుతుంది. కుందనతో మా వాళ్ళు మీ వాళ్ళు బాధపడతారని ఆలోచించుకు, పార్థుని పెళ్లి చేసుకో అంటాడు. దాంతో నువ్వు బాధపడడం నాకు ఇష్టం లేదు అంటుంది kundana. నీతో పెళ్లి ఆగిపోతే నేనెందుకు బాధపడతాను, నాకు అసలు నీ మీద ఫీలింగ్సే లేవు, నీ మీద ప్రేమే లేదు అని అబద్ధం చెప్తాడు. అలా వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి బాగా ఏడ్చి మళ్ళీ మామూలుగా అయ్యి బయటకు వస్తాడు. ఆదిశేషుతో మాట్లాడమంటాడు. kundana నువ్వు కూడా నాతో రా అంటుంది. లేదు నేను వీడియో కాల్లో ఉంటా అంటాడు. kundana ఫోన్ ఆన్ చేసి ఒక చోట పెట్టి ఆదిశేషుతో మాట్లాడుతుంది. arjun అంటే తనకిష్టమని చెప్తుంది. adi seshu అతనికి డబ్బు లేకపోయినా పర్లేదు పెళ్లి చేస్తా అంటాడు. కానీ అతని కులం ఏమిటో తెలిసి ఎట్టి పరిస్థితుల్లో arjun తో నీ పెళ్లి చేయను, నువ్వు గగన్ని చేసుకోవాల్సిందే అని adi seshu అంటాడు. నీ చిన్నప్పుడు మీ అత్తయ్య ప్రమాదవసత్తు చనిపోయిందని చెప్పాను కదా బావిలో పడి, అది నిజం కాదు, తను వేరే కులం అతన్ని ప్రేమించడం వల్ల నేనే బావిలో తోసి చంపేశాను అని చెప్తాడు. ఆ సొంత చెల్లెల్నే చంపిన నాకు నిన్ను చంపడం ఒక పెద్ద విషయం కాదని రివాల్వర్తో బెదిరిస్తూ ఉంటాడు. ఇదంతా వీడియో కాల్లో చూసిన gagan గబగబా రూంలోకి వచ్చి మావయ్య ఇదంతా ప్రాంక్ అని చెప్తాడు. తను కూడా ఏం తక్కువ తినలేదు కదా adi seshu కూడా, తను కూడా ఇదంతా ప్రాంక్, నేను కూడా ప్రాంక్ చేశాను అని చెప్తాడు. ఎలాగైతేనే వీళ్ళ పెళ్లికి ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఈ విషయం అంతా kundana arjun కి ఫోన్ చేసి చెప్పడంతో arjun కుందనాన్ని తీసుకెళ్ళడానికి బెంగళూరు నుంచి వస్తాడు. gagan ఏంటి మీకేమైనా పిచ్చి పట్టిందా, మా మావయ్యకి ఈ విషయం తెలిస్తే మిమ్మల్ని ఇద్దరిని చంపేస్తాడు అని అనగానే, మీ మామయ్య ఇక్కడ పెద్ద రౌడీ అవ్వచ్చు, కానీ మా గజ అన్న బెంగళూరులో పెద్ద రౌడీ, అతను తలుచుకుంటే ఏమైనా చేయగలడని చెప్తాడు. ఈ లోపల ఒక వ్యక్తి వచ్చి కింద రిసెప్షన్ ఏర్పాటు చేశారు, రమ్మంటున్నారని పిలుస్తాడు. కిందకి వెళ్లేసరికి వీళ్ళు ముగ్గురు అక్కడ గజ adi seshu కాళ్ళకి దండం పెడుతూ ఉంటాడు. దాంతో వీళ్ళకి ఇంకా అర్థమైపోతుంది, మనం ఇక్కడి నుంచి కుందనాన్ని తీసుకెళ్లలేము అని అర్థమవుతుంది. దాంతో arjun గగన్ని నువ్వే కుందనాన్ని పెళ్లి చేసుకో, మీ పెళ్ళైన తర్వాత నేను కుందనాన్ని తీసుకెళ్లిపోతా అంటాడు. గగన్కి చాలా కోపం వస్తుంది. నేనేదో మీకు హెల్ప్ చేద్దాం అనుకుంటే నా జీవితమే నాశనం చేస్తారని చూస్తారా అని తిడతాడు. కానీ ఆఖరికి తను kundana మీద పెంచుకున్న ప్రేమతో తనకి ఎలాగైనా హెల్ప్ చేయాలని పెళ్లికి ఒప్పుకుంటాడు. పెళ్లి అయిపోతుంది. పెళ్లి అయిపోయిన తర్వాత కుందనాని arjun ని ఫారిన్ పంపించేద్దామని అనుకుంటాడు gagan.
కానీ పార్థుకి పాస్పోర్ట్ ఉండదు. అసలు నువ్వు పాస్పోర్ట్ లేకుండా ఎలా వెళ్ళిపోదాం అనుకున్నావని తిడతాడు gagan. kundana పెళ్ళైన తర్వాత బెంగళూరు వెళ్లేసరికి నెక్స్ట్ రోజే పాస్పోర్ట్తో రెడీ అయిపోతాడు arjun కుందనాన్ని తీసుకెళ్లిపోవడానికి. వీళ్ళు పాస్పోర్ట్ తీసుకుని టికెట్స్ బుక్ చేయడానికి థాయిలాండ్కి టికెట్స్ బుక్ చేయడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే అక్కడున్న రిసెప్షన్లో అమ్మాయి, మీరు ఇలా టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళిపోయి ఎక్కువ రోజులు ఉండడానికి అవ్వదు, ఇప్పుడే రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకోవాలి, 1 మంత్ మాత్రమే మీకు అక్కడ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్తుంది. దాంతో గా ఉండాలంటే ఏం చేయాలని gagan అడుగుతాడు. దాంతో మీరు అక్కడి నుంచి వర్క్ పర్మిట్లు, ఏదైనా కంపెనీలో జాబ్స్ అక్కడ ఉండడానికి ఏర్పాట్లు చేసుకుంటే వెళ్ళొచ్చు అని చెప్తుంది. దాంతో gagan తను ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉండేది కదా, తనకి ఫోన్ చేస్తాడు. తను చెప్తుంది, మీరు అన్ని వీసా పనులు చూసుకోండి, వర్క్ పర్మిట్లు అవిని, నేను ఇక్కడ ఉండడానికి ప్లేస్ అది చూస్తాను అని చెప్తుంది. కానీ అది రావడానికి 4 మంత్స్ పడుతుంది అని చెప్తుంది. వీళ్ళు ఇది వర్క్ పర్మిట్లకి వీసాలకి అవి ట్రై చేస్తుంటారు. 4 మంత్స్ గడుస్తాయి. కానీ తీరా వీసా గురించి వెళ్ళేటప్పటికి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. అదేంటంటే కుందనాది పాస్పోర్ట్ రిజెక్ట్ అవుతుంది, తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని. అదే రిపోర్ట్లో ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. దీంతో అందరికీ మైండ్ బ్లాక్ అయిపోతుంది. గగన్కి అసలు ఏం జరుగుతుంది, నా వెనకాల మీరిద్దరూ ఏం చేస్తున్నారు, నేను మీకు హెల్ప్ చేస్తుంటే మీరు ఇలా చేస్తారా అని చాలా ఫీల్ అవుతాడు. వేరే వాడి బిడ్డకు నేను తండ్రి అవ్వాలా అని తిడతాడు. దాంతో kundana బాగా ఫీల్ అయ్యి ఏడుస్తుంది. మళ్ళీ తను ఏడుపు చూడలేక తను ఒప్పుకుంటాడు, ఎలాగో ఒకలాగా మనం మిమ్మల్ని నేను పంపిస్తాను, ఇంకో 4 మంత్స్లో వీసా అది రెడీ చేసి అని చెప్తాడు. కానీ నువ్వు అబార్షన్ చేయించుకో అంటాడు. దానికి హీరోయిన్ తనని తిడుతుంది. ఎలాగోలా తనను ఒప్పించి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లిన తర్వాత kundana యూట్రస్ చాలా వీక్గా ఉంది, తనకి ఇప్పుడు అబార్షన్ చేస్తే తర్వాత పిల్లలు పుట్టరు అని చెప్తుంది డాక్టర్. తర్వాత హీరోయిన్ డాక్టర్ అబార్షన్ చేయడానికి ఇద్దరు రెడీ అయిపోగానే ఇంకా చేసేదేం లేక ఈ అబార్షన్ చేయించుకుంటే తన జీవితం నాశనం అయిపోతుందని చెప్పి వెంటనే adi seshuకి ఫోన్ చేస్తాడు. adi seshu తన అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలియగానే గగన్కే బిడ్డ పుడుతున్నాడు అంత ఆనందంతో వాళ్ళంతా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. gagan ఓ పక్క బాధపడుతూనే ఇవన్నీ భరిస్తూ ఉంటాడు. అలా 6 నెలలు గడిచిపోతాయి. హాస్పిటల్లో పెయిన్స్ వస్తున్నప్పుడు హస్బెండ్ని పిలుస్తారు. కానీ gagan వెళ్ళడు. అతన్ని అందరూ కలిపి లోపలికి తోస్తారు. kundana gagan చేపట్టుకున్న పక్కనే ఉండు అంటుంది. kundana ఒక బాబుకి జన్మనిస్తుంది. డాక్టర్ ఆ బాబుని gagan చేతిలో పెట్టగానే వాడికి ఏదో తెలియని ఫీలింగ్ కలిగి చాలా ఎమోషనల్ అయిపోతాడు. కొన్ని రోజులు గడుస్తాయి. gagan చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు ఆ బాబుని. arjun తో kundana మాట్లాడుతూ, ఏంటి వీడు తన సొంత బిడ్డలా ఫీల్ అయిపోయి వాడికి ఆయాలాగా పనిచేస్తున్నాడు అని చాలా ఇదిగా నీచంగా మాట్లాడుతుంది. పక్కనే ఉన్న ఫ్రెండ్ అది విని చాలా బాధపడి కుందనాన్ని తిడతాడు. నీ గురించే వీడంతా ఇది చేస్తున్నాడు, నిన్నెంతో ప్రేమించాడు, నువ్వు పార్థుని ప్రేమించాను అని చెప్పగానే తన ప్రేమని వదిలేసి నీకు హెల్ప్ చేయాలని నిన్ను పార్థుతో కలపాలని చూస్తున్నాడు, నువ్వు తనని అలా అంటావా అని చాలా తిడతాడనమాట. gagan తనని ప్రేమిస్తున్నాడని తెలిసి kundana చాలా బాధపడుతుంది. ఎందుకు నాకు ఈ విషయం చెప్పలేదు అని బాధపడుతుంది. నువ్వు ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే గానీ నేను కెనడా వెళ్ళను అంటుంది. దానికి gagan ఒప్పుకోడు. నేను నిన్ను తప్ప వేరే వాళ్ళని ఊహించుకోలేను, నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని చెప్తుంది. కానీ kundana ఒప్పుకోదు. ఎలాగైనా నువ్వు పెళ్లి చేసుకోవాలని ఒక మ్యారేజ్ మ్యాట్రిమోనీ యాప్లో ఒక అమ్మాయిని కలిసి యాక్ట్ చేయమని అడుగుతుంది. తనంటే gagan అంటే ఇష్టం అని చెప్పమంటుంది. ఆ అమ్మాయే రీతు. అయితే ఇద్దరం విడాకులకి అప్లై చేద్దాం, తర్వాత నువ్వు కెనడాకి వెళ్ళిపోవచ్చు అని చెప్తాడు. ఈ విషయం ఆదిశేషుకి తెలిసిపోతుంది. ఎవరు విడాకులు ఇమ్మన్నారు అంటే నేనే ఇమ్మన్నానని అబద్ధం చెప్తాడు gagan. మీ అమ్మాయి అంటే నాకు బోర్ కొట్టింది, నేనే విడాకులు అడిగాను అని చెప్తాడు. దాంతో adi seshu బాగా కొడతాడు గగన్ని. అదంతా చూసి భరించలేక kundana నిజం చెప్పేస్తుంది. జరిగిందంతా చెప్తుందన్నమాట ఆదిశేషుకి. దాంతో arjun ని చంపడానికి మనుషులను పంపిస్తాడు adi seshu. వాళ్ళ నుంచి gagan arjun ని కాపాడుతాడు. adi seshu వేరే కులం వాడికి పుట్టిన ఈ బిడ్డను చంపేస్తే నా సరిపోతుంది అని చెప్పి ఆ బిడ్డని దూరంగా తీసుకెళ్లి చంపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అదే టైంలో ఆదిశేషుకి హార్ట్ అటాక్ వచ్చి కింద పడిపోతాడు. కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఉంటాడు. డాక్టర్ ఎవరు నన్ను కాపాడారు అనగానే మిమ్మల్ని కాపాడింది ఆ చిన్న బాబు, అతను ఏడుచుకుంటూ రోడ్డు మీదకి రాకపోతే ఎవరు మిమ్మల్ని చూసేవారు కాదు, అతని వల్లే మీరు కాపాడబడ్డారు అని చెప్తాడు. దాంతో adi seshu చాలా పశ్చాత్తాపడతాడు. కానీ ఇదంతా చేసింది gagan తన ఫ్రెండ్తో, ఇదంతా డాక్టర్కి చెప్పి ఇలా చెప్పమంటాడు. తర్వాత adi seshu తన కూతుర్ని అల్లుడిని దగ్గరికి తీసుకుంటాడు, వాళ్ళని యాక్సెప్ట్ చేస్తాడనమాట. తర్వాత రీతు వచ్చి గగన్కి ప్రపోజ్ చేస్తుంది. ముందు ఒప్పుకోపోయినా తర్వాత ఒప్పుకుంటాడు. ఇలా అయిపోతుంది.
మూవీ అంతా.
బాగానే ఉంది, మ్యూజిక్ చాలా బాగుంది, పాటలు చాలా బాగున్నాయి. నెక్స్ట్ అంతా సరదా సరదాగా జరిగిపోతూనే తన బాధని మనకి ఈ మూవీలో చూపిస్తాడు. అయితే కొంతమందికి పెద్దవాళ్ళకి ఈ మూవీ నచ్చలేదు. అలా ప్రెగ్నెంట్ అయిపోవడం, పెళ్లికి ఒక వాల్యూ లేకపోవడం, అలాంటి విషయాల వల్ల కొంతమందికి నచ్చలేదు. కానీ ఓవరాల్గా మూవీ బాగా నడుస్తుంది, కలెక్షన్స్ బాగా వస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే, ఇప్పటి వరకు మీరు కంటిన్యూగా చూసినట్లయితే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంతమంది వరకు అయినా ఈ వీడియో వెళ్తుంది. Thank you for watching.